అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel M K talks. ఈ వీడియో అయితే శ్రావణ మాసంలో లాస్ట్ ఫ్రైడే అంటే ఐదో శుక్రవారం అండి. ఐదో శుక్రవారం నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. నాకు ఈసారి అయితే ఐదు శుక్రవారాలు పూజ చేసుకోవడానికి వీలైందండి. అదైతే నాకు చాలా హ్యాపీగా ఉంది, అమ్మవారి దయ అనుకుంటున్నా నేనైతే. సో అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? నాకైతే ఫ్రైడే పూజ అయిపోయాక నెక్స్ట్ సాటర్డే లేడీస్కి ఉండే ప్రాబ్లం రావడం వల్ల ఈసారి ఐదు శుక్రవారాలు కలిసి వచ్చిందండి. సో ఇంకా లాస్ట్ శుక్రవారం కూడా అంతే ఎనర్జీతో చాలా హ్యాపీగా అయితే పూజ చేసుకున్నాను. ఫస్ట్ అయితే రాత్రే కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టానండి. ఇంకా లేగానే ఇల్లు ఊడవడం, మాప్ పెట్టడం, బయట ఊడ్చుకోవడం, ఇంటి ముందు ముగ్గు పెట్టడం, ఇంక ఇవన్నీ డైలీ ప్రతి వీడియోలో చూపిస్తూనే ఉన్నా కదా, అందుకని చెప్పి ఈసారి అయితే చూపించలేదండి, మరీ బోర్గా ఉంటుందేమో అని చెప్పి. సో ఫస్ట్ అయితే ఆ క్లీనింగ్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి గడపకైతే పసుపు రాసి కుంకుమ పెట్టి గడప పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లోకి వచ్చి స్టవ్కి రోలుకు కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత ఇల్లంతా అయితే ఆవు పిడకతో ధూపం వేసా అండి. కొంచెం బిర్యానీ ఆకు, లవంగం అది కూడా వేసాను. సో నెగిటివ్ ఎనర్జీ పోవడం కోసమే కదండి ఇవన్నీ, అందుకని చెప్పి ఇల్లంతా నీట్గా ధూపం వేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర అయితే ఫస్ట్ నేనైతే తులసమ్మ దగ్గర దీపం పెట్టేస్తా అండి. ఇంట్లో పూజ కొంచెం లేట్ అయినా కూడా ఇంకా ప్రాబ్లం ఉండదని చెప్పి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత ఇంకా ఈరోజు అయితే ఆ రోజు వరలక్ష్మి వ్రతం అప్పుడు కలశంలో బియ్యం పోసి పెట్టా అండి. ఆ బియ్యంతో ఈరోజు పొంగల్ అయితే చేస్తున్నాను. రైస్ అయితే లేగానే నానబెట్టేసి ఉంచా అండి. మళ్ళీ స్నానం చేసి వచ్చాక ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా కడిగేసి తగినన్ని వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టాక ఇవైతే పచ్చిపాలే అండి, మాకు నైట్ వస్తాయి పాలు. అవి నేను అలాగే ఉంచి ఫ్రిడ్జ్లో పెట్టుంచి మార్నింగ్ అయితే పచ్చిపాలనే వేసి పాయసం అయితే చేసా అండి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. కొంచెం కొంచెమే కాదండి, నేను పాలు అయితే ఎక్కువే వేస్తాను, అందువల్లే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఉడికే రైస్ ఉడికిన తర్వాత బెల్లం వేసేసుకుని రెండు యాలకులు దంచి వేసుకున్నామంటే పొంగల్ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ మీద పొంగల్ పెట్టేసి పూజకు కావాల్సిన అంటే మందిరంలో పటాలన్నిటికీ పూలు పెట్టుకోవడం, పూజా సామాన్లు కడుక్కోవడం, బొట్లు పెట్టుకోవడం ఇవన్నీ చేస్తూ ఉన్నా అండి. సో ఆ రోజైతే నేను ఇలా పూజ చేసుకున్నాను. బాగుంది కదండి, వైట్ రెడ్ ఫ్లవర్స్తో, ఆ వైట్ విరజాజి పూలు.
సో పూజ చేసుకుంటూనే ఇంకొక వైపు అయితే పొంగల్ని ప్రిపేర్ చేస్తూ ఉన్నా అండి. మళ్ళీ బాబుకి స్కూల్ టైం అయిపోతుంది, మార్నింగే అయిపోవాలంటే కొంచెం హడావుడిగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ఒకవైపు పూజకి అన్నీ రెడీ చేసుకుంటూ మరోవైపు అయితే పొంగల్ ప్రిపేర్ చేస్తున్నా. పొంగల్ ప్రిపేర్ అయ్యే లోపలే పూజ దగ్గర పూలు పెట్టడం ఆ వర్క్ అంతా ఆ పని అంతా అయిపోయింది. ఆ తర్వాత ప్రశాంతంగా కుంకుమ పూజ చేసుకున్నా అండి. ఈరోజు అయితే లక్ష్మీనారాయణలకు పూజ చేసుకున్నాను. అంటే నా దగ్గర ఒక వెండి కాయను ఉంటేను ఆ వెండి కాయను, అలాగే మేము మొన్న అన్నవరం వెళ్ళినప్పుడు అక్కడ ఒకటి రాగిది ఇచ్చారండి కాయను, స్వామివారి పైన ఉంటుంది స్వామివారు ముద్ర, అలా ఒక రాగి కాయని ఇస్తేను అవి రెండు పెట్టి పూజ చేసుకున్నానండి. సో పొంగల్ మొత్తం ఉడికిపోయాక నెయ్యి వేసి బాదం పప్పులు జీడిపప్పులు వేసి నేతిలో ఫ్రై చేసుకొని పొంగల్లో వేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చాలామంది కిస్మిస్లు అవి వేస్తారు, నేను అవంతా ఏం వేయనండి. ఓన్లీ బాదం పప్పులు జీడిపప్పులు నేతిలో ఫ్రై చేసి పొంగల్లో కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇంక ఇక్కడైతే రాగి చెంబులో కొంచెం పసుపు కుంకుమ గంధం అక్షతలు అవంతా వేసి రెండు ఫ్లవర్స్ అయితే వేసి ఈశాన్యం మూలలో పెట్టా అండి. శుక్రవారం కదా అని చెప్పి చూశారు కదా లక్ష్మీనారాయణలు అంటే ఆ అన్నవరంలో చాలామందికి తెలిసి ఉంటుందండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే అలా కాయనిస్తారు, స్వామి రూపున్న కాయను. నా దగ్గర ఈ వెండి కాయను చాలా రోజుల నుంచి ఉందండి, ఫైవ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. సో లక్ష్మీనారాయణలు ఇద్దరిని పూజ చేసుకోవాలనిపించింది లాస్ట్ శుక్రవారం కదా, పైగా ఈసారి నాకు ఐదు శుక్రవారాలు పూజ చేసుకోవడానికి కూడా వీలైంది. అదంతా ఆ లక్ష్మీనారాయణల అనుగ్రహం వల్లే అనుకొని లాస్ట్ ఫ్రైడే అయితే ఇద్దరిని పెట్టుకొని పూజ చేసుకున్నా అండి. కుంకుమ పూజ అయితే చేశాను. లక్ష్మీదేవి అష్టోత్తరాలు ఉంటాయి కదండి, ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధయై నమః, ఓం విభుజ్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచై నమః అని నూట ఎనిమిది నామాలను అయితే చదువుకుంటూ పూజ చేసుకున్నా అండి. నాకైతే ఇంకా బాగా నోటెడ్ అయిపోయింది అసలు. ఇంకా బుక్ చూడడం లేదా ఫోన్లో ప్లే చేసుకోవడం ఇవంతా కూడా ఏం అవసరం లేదండి. అంత బాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంకా వచ్చే అంతగా నోటెడ్ అయిపోయిందన్నమాట. కొన్ని శ్లోకాలు అయితే అట్లా మనకి తెలియకుండానే వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఇంట్లో మందిరంలో కూడా ధూపం వేసిన తర్వాత ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పి, ఇంకా తెలుసు కదండి మన ఆడవాళ్ళందరికీ టైం లేనప్పుడు అందరూ చేసే పనే ఉప్మా. నేను కూడా అయితే ఈరోజు ఉప్మా చేశాను అండి. ఫస్ట్ తాలింపు వేసుకోవడం, తాలింపులో ఆ రోజు క్యాప్సికమ్ ఉంటే కొంచెం వేసా అండి. ఇంకొక వైపు అయితే నెయ్యి వేసి రవ్వనైతే కొంచెం వేయించుతున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పి.
అంతే అండి, తెలుసు కదండి, తాలింపు వేసేసుకోవడం, వాటర్ హీట్ అయ్యాక రవ్వను వేసేసి ఉండలు లేకుండా కలుపుకున్నామంటే ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మా బాబు మా వారు టిఫిన్ తినేసి వెళ్ళాక ఇంకా మాకు దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి అయితే వెళ్ళాండి. ఎందుకో ఈరోజు అమ్మవారు అయితే చాలా అందంగా కనిపించారండి నాకైతే. అంటే అమ్మవారికి అలంకారం ఆ రోజు చాలా బాగా అనిపించిందండి నాకైతే, బాగా గ్రాండ్గా కనిపిస్తున్నారు అమ్మవారు. ఇంకా అమ్మవారి ముందు, దుర్గా అమ్మవారి ముందు లెమన్ దీపాలు అయితే పెట్టి ఇంటికైతే బయలుదేరానండి. ఇంక ఇంటికి రాగానే బట్టలు ఉతుక్కోవడం, ఇంకా వంట సామాన్లు కడుక్కోవడం, కిచెన్ క్లీన్ చేసుకోవడం, ఇంక ఇవంతా చాలా వీడియోస్లో చూపిస్తూనే ఉన్నాను కదా అని చెప్పి ఇంకా ఈ వీడియోలో అయితే చూపించలేదండి. ఎందుకంటే ఏం షూట్ చేయలేదు, అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా నైట్ కోసం అని చెప్పి పెసర దోశ కోసమని పెసలు కూడా నానబెట్టేసి ఉంచా అండి. సో ఈ వీడియో అయితే ఇంతే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను, ఉంటాను.